మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు మన బీసీ సమాజ్ కార్యాలయంలో త్వరలో జరగబో పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి బీసీ అభ్యర్థులకు ఇవ్వాలనే ఒక కాన్సెప్ట్తో ఈ జిల్లా అధ్యక్షుల వారికి రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమాన్ని పెట్టుకొని ఈరోజు మేము ప్రెస్ మీట్ కార్యక్రమం ఏర్పాటు చేసినాం. దీనికి జాన సంఘం జిల్లా అధ్యక్షుడు అన్న మహేంద్రన్న, కుమార సంఘం జిల్లా అధ్యక్షుడు అన్న బుగ్గన్న గారు రావడం జరిగింది. మా బీసీ సమాజ్ కో కన్వీనర్ సత్యం ఇక్కడ ఉన్నాం. అయితే ప్రధాన ఉద్దేశం ఏంటంటే, త్వరలో జరగబో పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ ఒక రెడ్డి అభ్యర్థిని ప్రకటించడం జరిగింది. వాళ్ళు గత కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన రోజు నుంచి కూడా అగ్రవర్ణాల ఆధిపత్యమే అన్ని విషయాలలో బహిర్గతమైన దానికి ఇదొక నిదర్శనం. మొన్న తీసుకున్న నామినేటెడ్ పోస్టుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ బీసీలకు అన్యాయమే చేసిందనేది మనం అంత క్లియర్గా గమనిస్తూనే ఉన్నాం. అదేవిధంగా మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలో 60 నుంచి 65% బీసీ జనాభా ఉన్న నియోజకవర్గంలో మనం ముందు నుంచి చెప్తున్నట్లుగా బీసీ అభ్యర్థులకు ఎవరైతే ప్రధాన డిమాండ్తో బీసీ సమాజ్ గత కొన్ని నెలలుగా కార్యక్రమాలు చేసినా మళ్ళీ అగ్రవర్ణాలకే ఈ సీటు కేటాయించడం జరిగింది. మా స్టాండ్ ఏంటంటే, భారతీయ జనతా పార్టీ అధ్యక్షుల వారికి కూడా మేము ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలని లెటర్ ప్రిపేర్ చేయడం జరిగింది. గత అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే బీసీ ముఖ్యమంత్రి అనే నినాదంతో గత అసెంబ్లీ ఎన్నికల్లో ముందుకు రావడం జరిగింది. అదే కోవలో మా బీసీ సమాజ్ ప్రధాన డిమాండ్ ఏంటంటే, ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు అవకాశం ఉంది అనే ఒక స్కోప్తో భారతీయ జనతా పార్టీ అయితే స్టాండ్ తీసుకుందో దాన్ని పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అమలు చేయాలనేదే బీసీ సమాజ్ డిమాండ్. ఎందుకొరకంటే తెలంగాణలో అత్యధికంగా బీసీ జనాభా ఉంది. జనాభా దామాషా ప్రకారమైన ఎంపీ సీట్లు కేటాయించాలనేదే మా డిమాండ్. ఆ కోవలో చూసుకుంటే మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలో ఉన్న జనాభా దామాషా ప్రకారం ఒక బీసీకే ఖచ్చితంగా సీటు కేటాయించాలని మేము కోరుకుంటున్నాం. దాంట్లో భాగంగా గత కొన్నేళ్ళుగా ఇక్కడ పనిచేస్తున్న ఏకైక వ్యక్తిగా మన బీసీలో శాంతికుమార్ గారు కనిపిస్తున్నారు కాబట్టి అతనికి ఇవ్వాలనేదే మా ప్రధాన ఇంటెన్షన్. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి గతంలో ఇక్కడ మొన్నటి వరకు సిట్టింగు ఎమ్మెల్యే స్థానం కూడా ఇక్కడ ఒక బీసీ క్యాండిడేట్ శ్రీనివాస్ గౌడ్ గారే ఉన్నారు. అంతకుముందు 5 ఏళ్ళు ఎమ్మెల్యేగా, మొన్న 5 ఏళ్ళు మంత్రిగా పనిచేసిన శ్రీనివాస్ గౌడ్ గారికి బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎంపీ అభ్యర్థిగా ఇస్తే బీసీ సమాజ్ బలపరచడానికి సిద్ధంగా ఉంది. దాంట్లో సీనియర్స్ ఉన్న అంజయ్య యాదవ్ లాంటి వ్యక్తులు కూడా ఉన్నారు. అటువంటి వ్యక్తులు వచ్చినా మేము స్వాగతిస్తాం. ఓవరాల్గా బీసీ సమాజ్ ఇంటెన్షన్ ఒకటే, ఏ పార్టీ అయినా మేము బీసీ సమాజ్ పార్టీలకు అతీతంగా ముందుకెళ్తున్నాం కాబట్టి ఏ రాజకీయ పార్టీ అయినా బీసీలకు పార్లమెంట్ సీట్ ఇవ్వాలని, పార్లమెంట్ సీట్ ఇచ్చిన ఏ పార్టీకైనా మేము సంపూర్ణ మద్దతు తెలిపి అతని గెలుపునకు కృషి చేస్తామని బీసీ సమాజ్ భావిస్తుంది.